నా పేరు సర్వేశ్వరరావు, సిపిఎం పార్టీ సత్తుపల్లి పట్టణ కార్యదర్శి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్పి వాళ్ళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల పట్ల చవితి తల్లి ప్రేమ చూపిస్తూ ఉంది. ఎందుకనంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో నుంచి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు విడుదల చేయడంలోని పూర్తిగా వైఫల్యం చెందింది. అంతేకాకుండా ఇవాళ పిల్లలు చదువు అయిపోయి పై చదువులు పోవాలంటే కాలేజీలోని స్కాలర్షిప్స్ పెండింగ్ ఉండడం వల్ల వివిధ కాలేజీలకు సంబంధించినటువంటి యాజమాన్యాల సర్టిఫికేట్స్ ఆపడం వల్ల విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు. ఫర్దర్గా వాళ్ళు డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఫర్దర్ ఎడ్యుకేషన్కి పోవాలంటే ఆ స్కాలర్షిప్స్ పడకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం కనీసం విద్యారంగానికి విద్యాశాఖ మంత్రిని కూడా కేటాయించలేని దయనీయమైన స్థితిలో ఇవాళ ఉంది. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ని వెంటనే విడుదల చేయాలి. పిల్లలకి ఫర్దర్ ఎడ్యుకేషన్కి పోయేందుకు అవకాశం కల్పిస్తూ విద్యాశాఖ తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తాం. ఇవాళ స్కాలర్షిప్స్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నటువంటి వస్తువుల్ని, బంగారాన్ని ఇలాంటివన్నీ కూడా తనఖా పెట్టి వాళ్ళ ఫీజులు తీసుకొచ్చి కట్టే పరిస్థితి ఏర్పడతా ఉంది. కానీ గత ప్రభుత్వంలో చేసినటువంటి అప్పులు అయితే ఈ ప్రభుత్వం కడుతుందని చెబుతా ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో చదువుకున్న విద్యార్థులు ఈ స్కాలర్షిప్లు ఎందుకు ఇవ్వరని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ విద్య, వైద్యం అనే రెండు కీలకమైన రంగాలు. ఈ రంగాలకి ఇవ్వకపోవటం అనేది దురదృష్టకరంగా మేము భావిస్తాం.